హాయ్ అండి, welcome to my channel. చూడండి, ఈరోజు నేను నిమ్మకాయ బద్దల యొక్క ఉపయోగం గురించి తెలియజేస్తున్నాను. చూడండి, పండు నిమ్మకాయలు అనమాట. నేను పులిహార చేయడానికి ఈరోజు కట్ చేశాను, జ్యూస్ అంతా తీసేసాను, తొక్కలు మాత్రమే ఉంచాను. తొక్కల గురించే వీడియో కూడా చేస్తున్నాను. ఈ తొక్కల వల్ల ఉపయోగం ఏంటంటే, మన ఆయిలీ ఫేస్ ఉండేవాళ్ళు ఈ తొక్క మొహం మీద బాగా రుద్దుకొని తర్వాత సబ్బుతో స్నానం చేస్తే ఫ్రెష్గా ఉంటుందండి. అట్లాగే మనకి ఎక్కడైనా పుండు ఉందనుకోండి శరీరం మీద, ఆ పుండు మీద ఈ తొక్కతో మెల్లిగా రుద్దండి. మెల్లిగా రుద్దటం వల్ల ఏమవుతుందంటే పుండు అనేది త్వరగా హీల్ అయిపోయింది అనమాట. అలాగే ఈ తొక్కతోటి మన ఇంట్లో ఉన్నటువంటి ఇత్తడి సామాన్ని రుద్దుకోవచ్చు. అలాగే బాగా జిడ్డుగా ఉన్నటువంటి సామాన్లు కూడా రుద్దుకోవచ్చు. మురికి బాగా ఉన్నటువంటి బట్టల మీద నిమ్మకాయ రసంలో పెట్టి ఉతికితే చాలా తెల్లగా వస్తాయండి. అలాగే అంట్లు రుద్దుకోవడానికి కూడా దీన్ని ఉపయోగించవచ్చు. మెయిన్ ఏంటంటే మనం నిజంగా ఈ స్కిన్ మీద మట్టి బాగా ఉంటుంది అనమాట. మనం హడావిడిగా స్నానం చేస్తాము, మనం శుభ్రంగా చేసినప్పుడు కూడా ఒంటి మీద చాలా మట్టి ఉంటుందండి. అందుకని చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా బాగా దీన్ని శరీరం మీద సబ్బు కంటే ముందుగా దీంతో రుద్దుకొని స్నానం చేయండి. దగదగలాడిపోయిద్దండి మన స్కిన్ను. అందుకని చెప్పి నేను చేస్తాను. అందుకే దీని ఎక్స్పీరియన్స్ నేను మీకు చెప్తున్నాను, నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. నిమ్మకాయల తొక్కలు కోసిన తర్వాత అనవసరంగా పడేయద్దండి, వీటిని ఉంచుకోండి చక్కగా. అలాగే నాన్ వెజ్ తినేటప్పుడు కూడా నిమ్మకాయ మనం యూజ్ చేస్తాం. నాన్ వెజ్ తినేటప్పుడు ఉల్లిపాయ నిమ్మకాయను కూడా మనం యూజ్ చేస్తాము. చాలా మంచిదండి. ఎక్కువ పిండుకోకపోయినా కొంచెమైనా రసాన్ని చికెన్లో కానివ్వండి, వైట్ రైస్ అయినా బిర్యానీలు అయినా కానీ లైట్గా పిండుకోవటం వల్ల ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్తో పాటు ఏమైందంటే విటమిన్ సి అనేది మనకి ఆహారం ద్వారా మన పొట్టలోకి అవి వెళ్ళిద్ది అనమాట. ఎవరికైనా పెదాలు పగిలినా ఒంటి మీద మానని పుల్లు ఉండా కూడా ఈ నిమ్మకాయ రసం వల్ల ఏమవుతుందంటే విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది కాబట్టి దీంట్లో త్వరగా పుండ్లు హీల్ అవ్వటానికి కూడా ఇది ఉపయోగపడిద్దండి. నీరసంగా ఉన్నప్పుడు ఏం చేయాలంటే, బాగా ఎండలో అలసిపోయి వచ్చినా ఎవరైనా నీరసంగా ఉన్నప్పటికీ బాగా నీరసంగా ఉందనుకోండి, మనం ఏం చేయాలంటే ఈ నిమ్మకాయ రసాన్ని 1 లీటర్ నీళ్ళల్లో రెండు రెండు అంటే ఒక కాయని 2 ముక్కలుగా కట్ చేసి చక్కగా పిండుకొని లైట్గా, అంత పంచదార వేసుకోకూడదు, అంత ఉప్పు వేసుకోకూడదండి. లైట్గా ఉప్పు, కొంచెం పంచదార వేసుకొని తాగటం వల్ల ఏమవుతుందంటే విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, అలాగే షుగర్ కంటెంట్ వెళ్ళిద్ది, అలాగే సాల్ట్ కూడా వెళ్ళిద్ది. లో బీపీ ఉన్నోళ్ళైనా, అలాగే నీరసంగా ఉన్నోళ్ళైనా, డిహైడ్రేషన్ ఉన్నోళ్ళైనా ఈ యొక్క లెమన్ వాటరు తాగటం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి. ఈ యొక్క విటమిన్ సి వల్ల ఏమైందంటే మన ఒంట్లో ఉండే గాయాలు త్వరగా మానటానికి చాలా సోర్స్ ఉందన్నమాట. అందుకని నిమ్మకాయని అది కొనుక్కునేటప్పుడు మీరు బాగా పచ్చికాయలు కొనుక్కోబాకండి, ఎందుకంటే అందులో తక్కువ రసం ఉంటుందండి. ఎందుకంటే అప్పుడే ఇవి డెవలప్ అవ్వవు కదా. కొంచెం మీడియం సైజు, మీడియం కలర్ నిమ్మకాయని తీసుకోవటం వల్ల మనకు చాలా యూజ్ అవుద్ది అనమాట. నేను అలాగే కొంటాను. ఇవి మా చెట్టుకు కాసిన కాయలు అనమాట, అందుకే నేను కొన్ను. కాబట్టి ఈ నిమ్మకాయ రసం వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయండి, అందుకే video చేస్తున్నాను. నేను తరచూ నిమ్మకాయ పులిహోర, నిమ్మకాయ నీళ్ళే ఎక్కువగా మా ఇంట్లో వాడతాము. మజ్జిగలో కూడా నిమ్మకాయ పిండుకొని తాగొచ్చండి, చాలా మంచిదనమాట. ఏదో ఒక విధంగా మన బాడీలో విటమిన్ సి పంపించడం వల్ల ఏమవుతుందంటే రోగనిరోధక శక్తి బాగా పెరిగిద్ది అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.